అంటే ఏంటి? వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయండి రిజర్వ్స్ కంప్లీటెడ్ రిజర్వాయర్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళ రిజర్వాయర్లు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండవు. వాళ్ళు నీళ్లు మనకు లాస్ట్ మైల్లో ఇస్తేనే యాన్యుటీ ఇస్తూ ఉంటాం.
అంటే గవర్నమెంట్ అంటే ప్రయాణం ఇంత అని పే చేసుకుంటూ వెళ్తారండి.
మెయిన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేయాలి, అంతే.
వాళ్ళు ఊరికి ఇన్వెస్టర్స్ అంతే.
ఇన్వెస్టర్స్ అంతే. రోడ్డు మారిగా
దీని సెస్ లాంటిది
అంటే
కన్ కన్స్ట్రక్షన్ వాళ్ళే చేస్తారు.
ఏమన్నా
సార్, ప్రాజెక్ట్ నిర్వహణ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటుందండి, లేకపోతే మన దగ్గరే ఉంటుందా?
how government will get the money sir?
ప్రాజెక్ట్ మన ప్రజల దగ్గర ఉంటుంది.
అదంటే గవర్నమెంట్.
ఇప్పుడు రోడ్డు ఉందనుకోండి, రోడ్డు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాం. ఏమి ఇచ్చాం మనం? ఇరవై ఏళ్ళకు రోడ్డు ఇచ్చాం. వాడు వచ్చిన డబ్బులు తీసుకుంటాడు, అక్కడ ఇది చేస్తారు. అక్కడ ఈ మోడల్లో ఏంటంటే మనం ఇస్తాం డబ్బులు, అది మెయింటైన్ చేస్తారు, వాటర్ ఇస్తూ ఉంటారు. వాటర్ ఇవ్వకపోతే డబ్బులు రావు వాళ్ళకు.
సెస్ కలెక్ట్ చేస్తారండి వాళ్ళు.
Cess cess or taxes
cess అయినా లెవీ చేస్తారా?
ఏమండి,
సెస్ వేస్తారు దాని మీద. వాటర్ వాటర్ వాళ్ళు ఇచ్చింది.
వాటర్ మీద వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అన్నీ చూసుకున్న తర్వాత మనం ఇంత అని డబ్బులు పే చేస్తాం. ఎవరైనా ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తే మనం కొంత ఇస్తాం, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనం పెడతాం, మనం ఎంత పెట్టగలుగుతాం, అక్కడి నుంచి టెండర్ పిలుస్తాం. లేదు, కన్జ్యూమర్ మీద వేయం.
how the government will get the money?
state government వెళ్ళి బేర్ it. నాకు ఇండైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది, ఆ బెనిఫిట్ మీద బేర్ ఖర్చు పెట్టచ్చు, not direct. ఎందుకంటే ఇక్కడంతా మనం డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఓన్లీ రాయలసీమలో బ్యాక్వర్డ్ ఏరియా పైన పోయేసి మీరు డబ్బులు కట్టడం కరెక్ట్ కాదు. We won't ask them.
Sir, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుల నుంచి వచ్చే నీళ్ళు అవన్నీ కూడా దీంట్లో కాలిక్యులేట్ చేశారా సార్? అన్నీ మెర్జ్ చేశారా?
అవన్నీ ఎక్కడ ఎక్కడ వచ్చిన వాటర్ అంతా తీసుకుంటాం.
శ్రీశైలం, పూర్తి కెనాల్, తుంగభద్ర
అవన్నీ కూడా తుంగభద్ర, శ్రీశైలం, ఆడ నుంచి వచ్చి కృష్ణ, అన్నీ. ఈవెన్ కెనాల్స్లో వచ్చే వాటర్ కూడా ఆ రివర్లో పెట్టాలని, ఆ కాలువలో పెట్టాలని. శారదా ఉంది, ఇంకొక వాగుంది, ఆ వాగుల్లో వచ్చే వాటర్ కూడా అందులో పెట్టాలని. సో that cost effective మోడల్ని కన్సీవ్ చేస్తున్నాం.
ఇదంతా డిపిఆర్ అయిపోయింది సార్.
డిపిఆర్ తయారు చేస్తున్నాం. కాన్సెప్ట్ పేపర్ ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తున్నాం. తర్వాత మేము డిపిఆర్ కూడా తయారు చేస్తాం. ఒక రెండు మూడు నెలల్లో నేను టెండర్స్ పిలుస్తాం.
సార్, మూడేళ్లలో ప్రాజెక్టు కంప్లీట్ అయితే, ఒక అమౌంట్ అంతా ఉండి తర్వాత ఎన్ని ఏళ్ళలో రిటర్న్స్ వస్తాయంటారు? అంటే మొత్తం ఆ కాస్ట్ ఎయిటీ థౌజండ్ క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో మనకి రిటర్న్ వస్తుందంటారు ప్రొడ్యూస్ ద్వారా?
మీకు ఎకానమీ మల్టిప్లైర్ ఎఫెక్ట్లో సిఏజిఆర్ కింద వెళ్తుంది. మీరు ఆ డబ్బులు పే ఇప్పుడు కాస్ట్ మీకు ఒకసారి చూస్తే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ డబుల్ అవుతుంది అనుకోండి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. టెన్ ఇయర్స్ డబుల్ అవుతుంది. ఇది మళ్ళీ మనం కట్ట కట్టలేము. రెండోది, ఇప్పుడు కట్టి మూడేళ్ళు అయిన తర్వాత మనకు రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనకు వేరే వాళ్ళు ఇలాంటి ప్రాజెక్ట్ కట్టడానికి కూడా అవకాశాలు లేవు. మనకు అవకాశం ఉందంటే only the reason very cost effective. రెండోది గోదావరిలో నీళ్లు ఉన్నాయి కాబట్టి.
అంటే ఎయిటీ థౌజండ్ క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో రిటర్న్ వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఆ క్యాలిక్యులేషన్ ఎకనామిక్ యాక్టివిటీని బట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వచ్చిందనుకోండి, నేను చూపించాను కదా మీకు నలభై మూడు వేల డాలర్లు per capita income by two zero four seven twenty ఇయర్స్లో, ట్వంటీ త్రీ ఇయర్స్లో two point four trillion U S dollars economy Andhra Pradesh, two point four trillion. ఇప్పుడు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల డాలర్లు మన ఆదాయం. ఇది ఫోర్టీన్ టైమ్స్ పెంచాలి. This is where calculations.
Sir, Penna Godavari link Government of India push చేస్తుంది కదా, అవి వదిలేసినట్టే కదా సార్?
ఎక్కడ లేదు, అది ఊరికే పేరే, అది వెబుల్ కాదు, అది వచ్చేది కాదు, నీళ్ళు వచ్చేది కూడా కాదు అది.
సార్, ఇప్పుడు inter basin transfer, water transfer చేస్తున్నాం కదా, అదర్ స్టేట్ నైబరింగ్ స్టేట్స్తో మనకి ఇబ్బందులు ఏం రావు?
ఇప్పుడు ఇంటర్ బేసిన్ అంటే విత్ ఇన్ the స్టేటే కదా, బేసిన్ ఉండొచ్చు, విత్ ఇన్ the state. సముద్రంలో పోయిన నీళ్ళు మనం తీసుకుంటున్నాం, వాళ్ళు ఏం తీసుకోవడం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ పైన తీసుకుంటున్నారు, లేకుంటే రేపు పైన కట్టుకుంటే కట్టుకుంటారు ఎవరిన శక్తి ఉంటే, అది వేరే విషయం. ఇప్పుడు మహారాష్ట్ర కట్టారు కృష్ణా పైన, మనం ఆపగలిగామా? ఆపలే కదా. కర్ణాటక కట్టారు, ఆపలేకపోయాం కదా. ఇవన్నీ ఉంటాయి.
అన్నీ దాటి
అల్టిమేట్గా water is water, how to harness water utmost efficiently for our community.
అన్నీ దాటి కిందకు వచ్చాక వాడుకునే వాటర్.
అదే అందరూ అయిపోయిన తర్వాత మొన్నటి వరకు మనం వరదల్లో ఉన్నాం, ఇప్పుడు ఆ నీళ్లు వాళ్ళందరూ డబ్బులు వచ్చేంత కట్టేసుకుంటున్నారు. ఒకప్పుడు స నిన్న కూడా సఫరర్స్ మనమే కదా. పైన నీళ్లు పడ్డాయి, వాళ్ళు ఆపరు, ఆపకపోతే నీళ్ళు ఎక్కడ వస్తాయి? ఇక్కడికే వస్తాయి. మనం ఇంకా కిందికి పంపడానికి సముద్రంలోకి పంపిస్తున్నాం. విజయవాడ, రాజమండ్రి ఏరియాలో next Andhra Pradesh sea, that is where.
Sir.